Welcome students. Telangana Eapcet 2025 సంబంధించి అందరు స్టూడెంట్స్కి ఉండే డౌటు, ఇప్పుడు సెకండ్ ఫేజ్ తర్వాత కాలేజ్కి వెళ్ళి TC ఒరిజినల్ సబ్మిట్ చేసేస్తాం, మరి మేము థర్డ్ ఫేజ్లో ఆప్షన్స్ ఇవ్వచ్చా, లేదు థర్డ్ ఫేజ్లో మరి న్యూగా మళ్ళీ ఇంకొక సీట్ వస్తే ఎలా, మరి మాకు ఆల్రెడీ TC సబ్మిట్ చేశాం కదా, మళ్ళీ TC రిటర్న్ ఇస్తారా లేదా, ఇలా అందరు స్టూడెంట్స్కి ఈ డౌట్ అయితే కామన్గా ఉంటుంది అండ్ కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి మీకు క్లారిఫికేషన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. So first thing, intermediate TC original submit చేయడం అనేది సెకండ్ ఫేజ్ తర్వాత అందరి స్టూడెంట్స్కి పెట్టిన రూల్, ఒక్కరికి కాదు కొంతమందికి కూడా కాదు. సో ఎవరెవరికైతే సీట్ వచ్చి మీ సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటున్నారో 2 August 4 PM లోపు కాలేజ్కి వెళ్ళి TC సబ్మిట్ చేస్తేనే మీ సీట్ కన్ఫర్మ్ అవుతుందనేది గవర్నమెంటే ఇచ్చిన రూల్. సో అందువల్ల ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎవరెవరైతే మీ సీట్ కన్ఫర్మ్ చేసుకున్నారో TC ఒరిజినల్, మీరు సపోజ్ సెకండ్ ఫేజ్లో ఏ అనే కాలేజీలో సీట్ వచ్చింది, వెళ్ళి TC సబ్మిట్ చేశారు, మీరు కన్ఫర్మ్గా థర్డ్ ఫేజ్లో మీరు మళ్ళీ న్యూగా ఆప్షన్స్ ఇవ్వచ్చు. థర్డ్ ఫేజ్లో ఒకవేళ మీకు ఆప్షన్స్ ఇచ్చిన దాన్ని బట్టి బి అనే న్యూ కాలేజీలో సీట్ వచ్చిందనుకోండి, మీరు ఇక్కడ సీట్ వచ్చింది కాబట్టి కన్ఫామ్గా మీ TC మీకు ఇక్కడ అలాట్మెంట్ లెటర్ చూపిస్తే సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ వాళ్ళు మీ TC మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. ఆ TC మీరు రిటర్న్ తీసుకుని వచ్చి ఏదైతే న్యూగా థర్డ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అవుతుందో ఆ కాలేజ్కి వెళ్ళి మళ్ళీ మీరు సర్టిఫికెట్స్ అన్నీ సబ్మిట్ చేసుకొని మీ ప్రాసెస్, అడ్మిషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరికి ఎటువంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. సో క్లారిటీగా వినండి. సెకండ్ ఫేజ్లో ఒరిజినల్ TC కాలేజీలో సబ్మిట్ చేసిన ప్రతి ఒక్క స్టూడెంటు థర్డ్ ఫేజ్లో మీరు ఆప్షన్స్ ఇవ్వచ్చు. థర్డ్ ఫేజ్లో న్యూగా కాలేజ్ సీట్ అలాట్ అవుతే అలాట్ అయిన కాలేజ్కి మీరు ఇక్కడ ఏదైతే TC సబ్మిట్ చేశారో ఆ కాలేజ్కి వెళ్ళి మీ TC మీరు రిటర్న్ తీసుకొని న్యూగా వచ్చిన కాలేజ్కి మీ యొక్క TC సబ్మిట్ చేసి మిగిలిన అడ్మిషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. సో TC ఇచ్చేసాం కదా, మరి మాకు మళ్ళీ ఇక్కడ TC వాళ్ళు రిటర్న్ ఇస్తారంటే ఎస్, కంపల్సరీ రిటర్న్ ఇస్తారు. అందులో ఏ డౌట్ అవసరం లేదు. ఈ TC రిటర్న్ ఇవ్వడానికి మిమ్మల్ని ఏమీ ఇబ్బంది కూడా పెట్టడం జరగదు. ఎందుకంటే ఇది అందరికీ అప్లికేబుల్ అవుతుంది కాబట్టి సీటు చేంజ్ అయిన ప్రతి ఒక్కరికి, ఇప్పుడు మీరు కాలేజ్ ఏలో సీటు ఉంది, సెకండ్ ఫేజ్ తర్వాత రిపోర్టింగ్ చేశారు, న్యూగా ఇప్పుడు కాలేజ్ బిలో సీట్ వచ్చింది, మీ సీటే ఈ కాలేజీలో లేనప్పుడు వాళ్ళు చేయడానికి కూడా ఏమీ ఉండదు కదా, ఆటోమేటిక్గా మీ సర్టిఫికెట్స్ మీకు రిటర్న్ ఇవ్వాల్సిందే. సో అందువల్ల ఎవరు వరి అవ్వకండి. ఇది కామన్ ప్రొసీజర్, అందరికీ ప్రతి ఇయర్ జరుగుతూనే ఉంటుంది. Thank you.